Hello guys, welcome back to Gangu bhai gaming channel. Hey guys, ఎలా ఉన్నారు? అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఓకే, మనకు వచ్చేసి demon slayer ఈవెంట్స్ అనేవి మళ్ళీ వచ్చేసాయి అనమాట. ఇది వచ్చేసి మనకి సెకండ్ టైం అయితే ఈ demon slayer ఈవెంట్స్ అనేది మళ్ళీ తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు స్క్రీన్లో ఈ పిక్లో వచ్చేసి లాస్ట్ ఛాన్స్ అనమాట, demon slayer ఇవ్వడం అయితే జరిగిందనమాట. అండ్ చూద్దాం, ఇదైతే సెకండ్ ఛాన్స్ అనమాట మనకి, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్ కూడా అని ఇక్కడ మనకైతే పోస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. చూద్దాం మళ్ళీ మనకైతే థర్డ్ టైం తీసుకొస్తాడో లేదో ఒకసారిగా అయితే చూసేద్దాం. ఓకేనా, ప్రజెంట్ అయితే లాస్ట్ ఛాన్స్ అనేసి మనకైతే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఓకే హే గాయస్, మనం ఒకసారిగా ఆ ఈవెంట్లోకి వెళ్ళే ముందు వీడియోని అయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. Okay, don't forget to subscribe. Okay, మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఓకే, లాస్ట్ టైం అయితే మనకి demon slayer event అనేది తీసుకురావడం అయితే జరిగింది కదా. ఇప్పుడు ఎటువంటి చేంజెస్ చేసాడో చేయలేదో ఒకసారిగా చూసేద్దాం. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇవో బనంజా పక్కన అయితే demon slayer event అనేది తీసుకురావడం అయితే జరిగింది. దీనిపై క్లిక్ చేస్తే మనకి ఏకంగా లక్ రాయల్కి అయితే తీసుకెళ్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు demon slayer ఓకే రింగ్ అనేది ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి థర్టీన్ డేస్ వరకు అయితే ఉంటుందన్నమాట, పదమూడు రోజుల వరకు అయితే. ఓకే, వన్ స్పిన్ వచ్చేసి ట్వంటీ డైమండ్స్కి ఇచ్చాడు. టెన్ ప్లస్ వన్ స్పిన్స్ వచ్చేసి టూ హండ్రెడ్ డైమండ్స్కి అయితే ఇచ్చేసాడు అనమాట. ఓకే, ఏమాత్రం ఓకే ఎక్స్చేంజ్లోకి వెళ్దాం ఒకసారిగా ఏమైనా ఐటమ్స్ అనేది ఇచ్చాడు. ఓకే, ఓల్డ్ ఐటమ్సే మళ్ళీ రిటర్న్ అయితే తీసుకోవడమే జరిగింది. ఏమాత్రం చేంజెస్ అయితే చేయలేదన్నమాట. చాలా అయితే చాలా బాగుంది. లాస్ట్ టైం తీసుకొచ్చినట్లే ఇప్పుడు కూడా సేమ్ తీసుకొచ్చాడనమాట. Okay friends, first of all చూసుకుంటే ఈ బండల్ వచ్చేసి tanjiro's బండల్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి ప్రో ప్లేయర్స్ వేసుకుని ఆడేస్తుంటారు అనమాట. ఓకే, చాలామంది యూట్యూబర్స్ అయితే వేసుకుని ఆడేస్తుంటారు ఈ బండల్ వచ్చేసి. ఈ బండల్తో అయితే నేను ఒక్క ప్లేయర్ని కూడా చూడలేదనమాట. మేబీ తీస్తే మాత్రం చాలా అయితే చాలా బాగుంటుంది అండ్ క్రేజీ కూడా ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు, పంది బుర్ర వేసుకుని అనమాట. అండ్ దానికి సిక్స్ ప్యాక్ ఒకటి తోడు, చాలా అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి inosuke బండల్ అనమాట. ఓకే, మనకి డైమండ్స్ లేవు కానీ ఒక్కసారిగా స్పిన్ అయితే కొట్టేస్తాం అనమాట. ఇలాంటి క్రేజీ బండల్స్ అయితే మనకి చాలా ఇష్టం అనమాట. అండ్ మనకి డిఫరెంట్గా ఉండాలన్నమాట, ఇలాంటి బండల్స్ ఇష్టపడతాం మనమైతే. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే విష్ లిస్ట్ అయితే ఇది ఆల్రెడీ చేసేసా, క్లిక్ చేశాను అనమాట. ఓకే, ఇది వచ్చేసి inosuke బండల్. ఇది వచ్చేసి మనకి యానిమేషన్ అనమాట. మనకి మ్యాచ్ మేకింగ్ అప్పుడు టీమ్మేట్స్ ఇన్వైట్ చేసిన ఇదే విధంగా వస్తాము. అండ్ మనం ఎంవీపీ కొట్టినా సరే ఇదే విధంగా వస్తామన్నమాట. యానిమేషన్ అనేది అదిరిపోయిందనమాట, చాలా అయితే చాలా బాగుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది వచ్చేసి ఈమోట్ అనమాట, వాటర్ బ్రీతింగ్ సిక్స్త్ ఫ్యాంగ్ అనమాట. ఇది వచ్చేసి ఈమోటు. ఓకే, ఈ విధంగా అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూసుకోవచ్చు కదా, మాస్క్ అనమాట. చాలా భయంకరంగా ఉందన్నమాట, ఎవడైనా భయపడతాడు. ముక్కు పట్టు లాగేసాడు అనమాట. ఇంత ఓకే, ఇంత దూరం అయితే వచ్చేసింది ముక్కు పట్టు లాగగానే, ఇంత పొడవైతే అయిపోయింది మనవాడికి. ఓకే, మాస్క్ అయితే బాగుంది, ఇది కూడా క్రేజీగా ఉంది, కొంచెం భయంకరంగా ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూసుకుంటే బ్యాక్ ప్యాక్ అనమాట.
ఒక్కసారిగా లెవెల్ వన్ చూద్దాం. ఇదేంటి ఇలాగుంది, ఒక జాడి లాగుందనమాట. ఓకే, ఇందులో మనం ఫ్రూట్స్ వేసుకుని వెళ్ళిపోవచ్చు, అలాగుంది లెవెల్ వన్ వచ్చేసి. ఓకే, క్రేజీగా. ఇది వచ్చేసి లెవెల్ టూ అనమాట. ఇదేటో ఒకసారిగా చాక్లెట్ లాగా ఉందనమాట. దేంతో పోల్చాలో అర్థం కాలేదు, అందుకే దీంతో పోల్చాను అనమాట. నాకైతే లాలీపాప్ చాక్లెట్ లాగా ఉంది ఈ వైట్ కలర్ది మొత్తం. ఓకే ఓకే లెవెల్ త్రీకి వచ్చేసరికి ఈ విధంగా ఉంది, ఒక డబ్బా లాగా ఉంది. అండ్ అందులో కాకి వచ్చేసి కూర్చుని ఎగిరిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉందన్నమాట. క్రేజీగా అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, డబ్బా పైన కూర్చుని ఎగిరిపోతుంది అనమాట. ఓకే, ఇది వచ్చేసి బ్యాక్ ప్యాక్. దీంతో ఈజీగా మనం కనిపించేస్తాం అనమాట ఎనిమీస్కి. ఓకే, ఈ విధంగా అయితే ఉంది. నెక్స్ట్ మనం ఒక్కసారిగా ఎక్స్చేంజ్లోనికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఓకే, మనం వచ్చేసి ఇది వచ్చేసి tanjiro's బండిల్ మీకు ఆల్రెడీ చెప్పాను, మీకు అందరికీ తెలిసిందే అనమాట. ఇది వచ్చేసి మనకి టూ ట్వంటీ ఫైవ్ టోకెన్స్కి అయితే మనకి ఇచ్చేస్తున్నాడు. యానిమేషన్ అయితే అదరగొట్టేస్తున్నాడు అనమాట. ఓకే, ఇది వచ్చేసి మళ్ళీ టూ ట్వంటీ ఫైవ్ టోకెన్స్కే మళ్ళీ ఇస్తున్నాడు. ఇది వచ్చేసి inosuke బండల్. నాకైతే చాలా అయితే చాలా బాగా నచ్చింది అబ్బా. ఏటో మరి తీయలేని పరిస్థితి, నిరుపేద కుటుంబం అయిపోయింది. ప్రజెంట్ టాప్అప్ చేసేంత టైం కూడా లేదు, మనీ కూడా లేదనమాట. నాకు వచ్చేసి ఈ టూ బండల్సే నచ్చాయి అనమాట. చాలామంది అయితే ఈ బండలు కూడా వేసుకుని వస్తున్నారు, ఇది కూడా బాగానే ఉంది, కాకపోతే నాకు అంత నచ్చలేదు. ఈ టూ బండల్స్ నాకు నచ్చాయి అనమాట. ఇది వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ టోకెన్స్కి అయితే ఇస్తున్నాడు అనమాట. లేడీ బండల్ వచ్చేసి మనకి వన్ ట్వంటీ ఫైవ్ టోకెన్స్కే ఇచ్చేస్తున్నాడు. ఓకే, ఇది వచ్చేసి యానిమేషన్ అనమాట. ఓకే, మనం మ్యాచ్ మేకింగ్ ఎప్పుడు టీమ్మేట్స్ ఇన్వైట్ చేసినా ఈ విధంగా వస్తాం, అండ్ ఎంవీపీ కొట్టినా సరే ఈ విధంగానే వస్తాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, యానిమేషన్ అయితే అదిరిపోయిందనమాట. ఏమైనా ఉందా? ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఈమోట్ అనమాట. ఇది కూడా బాగానే ఉంది. ఓకే, ఈ ఈమోట్ కూడా చూద్దాం, ఇది కూడా బాగానే ఉందన్నమాట. అండ్ ఇదైతే మనకి కొంచెం డిసప్పాయింట్ చేసినట్టుంది, అంత బాగోలేదు. ఓకే, ఈ యానిమేషన్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ టోకెన్స్కి అయితే ఉంది. ఇది వచ్చేసి హండ్రెడ్ టోకెన్స్కి ఇస్తున్నాడు. అండ్ ఇది కూడా హండ్రెడ్ టోకెన్స్కి అయితే ఇచ్చేస్తున్నాడు. ఇది కూడా హండ్రెడ్ టోకెన్స్కి అయితే ఇస్తున్నాడు. నెక్స్ట్ చూసుకుంటే మాస్క్ అబ్బా, ఇది క్రేజీగా ఉందన్నమాట. చాలా అయితే చాలా బాగానే ఉంది, కొంచెం భయంకరం కూడా ఉందన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే ఇది వచ్చేసి బ్యాక్ ప్యాక్, బ్యాక్ ప్యాక్ కూడా బాగానే ఉంది. ఓకే, ఈ విధంగా అయితే ఐటమ్స్ ఉన్నాయన్నమాట. నేమ్ చేంజ్ కార్డ్ ఫార్టీ టోకెన్స్కి అండ్ రూమ్ కార్డ్ ఫిఫ్టీన్ టోకెన్స్కి, క్యూ ఫ్రాగ్మెంట్స్ ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఈ విధంగా అయితే మనకైతే Event అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి demon slayer ring event మనకి వచ్చేసి సెకండ్ టైం తీసుకొచ్చాడు. అండ్ లాస్ట్ ఛాన్స్ అంటున్నాడు అనమాట. అండ్ ఫ్యూచర్లో తీసుకొస్తాడో లేదో, అండ్ థర్డ్ టైం తీసుకొస్తాడో లేదో చూడాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే గైస్. ఈ వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే అలా చూసి వెళ్ళిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ అనేది ఫ్రీనే, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్, జై హింద్.